ఆయనే వెళ్తారు మీరు రండి ఇన్నాళ్ళు మీ వాడిని కసివాడు అనుకున్నాం చాలా కసివాడు సుమా ఆడపిల్లంటే అరమైలు దూరంలో ఉండేవాడు అలాంటిది నా ఎదురుగానే దాన్ని తీసుకుని లోపలికి వెళ్తాడు పెద్ద మనిషి అయ్యాడు కదండి పెద్ద మనిషి ఏమిటండి ఆ శిక్ష మాటలు నా బోడంత సిగ్గేస్తుంది సిగ్గేందుకు చెప్పు మూడో తరగతి చదివే మా పక్కింటి అబ్బాయి పరీక్షలకు వెళ్తుంటే వాడి పెన్సిల్ ముళ్ళు విరిగిపోయింది చెక్కడానికి వాడి దగ్గర ప్లేడ్ లేదు పాప వాడి తల్లి దగ్గర బ్లేడ్ కొనడానికి డబ్బులు కూడా లేవు ఆ నిస్సహాయ స్థితిలో ఆ పసివాడి చూపులు నన్ను కదిలించాయి పరీక్షలకు వెళ్ళకపోతే ఫెయిల్ ఫెయిల్ వాడి భవిష్యత్తులోకి ఒక్కసారి తొంగి చూడండి ఇలాగే ఆ పసివాడు నన్ను వాటేసుకుని బోర్ నేర్చాడు ఆ ఏడుపుకివరు కరిగిపోయింది అవును అందరికీ గుండె కరుగుతుంది అదేమిటో నాకు లివర్ కరుగుతుంది అంతే ఆడది అబల కాదు విజయశాంతి లాగా నిరూపించాలనుకున్నాను వెంటనే అటుగా వెళ్తున్న మరో పసిపిల్లవాడి దొంగిలించా నేను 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 చేసింది చేసింది పాపమా చేసింది ఘోరమా చెప్పండి నేనున్న పరిస్థితుల్లో పరిస్థితిలో ఏం చేసేవారు నేను నీలాగే దొంగతనం చేసేవాడిని అవును నాదో చిన్న డౌట్ ఇందులో ఏమంత సీక్రెట్ ఉందని నన్ను ఇక్కడికి తీసుకొచ్చావు ఈ నిజం తెలిస్తే మీరు ఇలాగే కన్నీరు పెట్టుకుంటారు అది చూసి నేను మిమ్మల్ని ఏదో చేశానని మీ పోలీసులు అనుమానిస్తారు అవునవును వాళ్ళు అలాంటి వాళ్ళే ఇదేంటి బటన్స్ అన్ని విప్పేశా సారీ అండి మాట్లాడుతూ బటన్స్ విప్పడం నా మేనరిజం ఏమనుకోకండి పర్లేదు పర్లేదు నీ శిక్షాకాలం పూర్తయిపోయింది నిన్ను వదిలేస్తున్నాను పదా సార్ బొత్తాలు పెట్టుకుంటున్నారు సార్ చూస్తున్నా అమ్మాయి కూడా బట్టలు సర్దుకుంటుంది సార్ అది చూస్తున్నా ఇదిగో ఈ వంద రూపాయలు తీసుకెళ్లి అటువంటి పిల్లలకి బ్లేడ్ కొనిపెట్టు సార్ డబ్బులు కూడా ఇస్తున్నారు సార్ ఆ ఎసలకి అదొక మంచి అలవాటు ఉంది ఎవరిలోనే ఉంచుకోడు పెళ్ళొస్తాను సార్ ఆశీస్సం ఉండొస్తుంది ఉన్నది ఒక్కడే ఏకలింగం ఎడా పడ చిక్కుతున్నాడా లింగం అవునరా నీకు కూడా వినిపించిందా చా ఉరుక పక్కింటోళ్ళు పచ్చడి చేస్తున్న ఉలి శబ్దమే పిల్లలు గోలీ నాడుతున్న ఉలి శబ్దమే ఆఖరికి ఇంటి కన్నాలు కూడా నీకు ఉలి శబ్దం లాగానే వినిపిస్తుంది ఆ ఎగతాళే వద్దంటే ఏంటా ఏ సౌండ్ ఏకలింగం అనుకుంటే అంతేలే ఆయన కోసం నేను ఎంత ఫీల్ అవుతున్నానో మీకు ఎవరికైనా తెలుసా ఇదిగో చూడండి మీకు వన్ మంత్ టైం ఇస్తున్నాను ఈ లోపల నా ఏకలింగం బావను వెతికి తెచ్చారా సరే లేదా ఆయన్ని వెతికి తెచ్చిన వాళ్ళకి ఇదిగో పాతిక లక్షలు విలువ చేసే ఈ డైమండ్ ఇస్తానని టీవీలో ప్రకటన ఇస్తాను డైమండ్ ఆర్థిక లక్షల విలువ ఏమైనా సరే మనం ఆ డైమండ్ ని కొట్టేయాల్సిందే ఎలా అదండి చెప్తాను నీ ఊరావు నీ దూర రాదు అదే ఉలి అదే ధ్వని అదే సౌండ్ లింగం సుఖమైన ప్రేమికులు స్లో మోషన్ కలుసుకోవాలని నీకు తెలుసా బాల అలా వచ్చావు స్లో మోషన్ పాడ నేను మామూలు స్పీడ్ లోనే వచ్చాను అవును ఇన్నాళ్ళు నన్ను విడిచిపెట్టి నువ్వు ఎక్కడికి వెళ్ళావమ్మా కొంచెం ఆలోచించుకు చెప్తా ఆలోచించుకుని మరి అంత సడన్ గా అడిగితే ఎలాగమ్మా ఒక్క రోజు ఒక్క సంవత్సరమా కరెక్ట్ గా హాఫ్ సెంచరీ అయింది మన ఇద్దరం విడిపోయి అప్పటి నుంచి ఇంటింటికి తిరుగుతూ ఇలా ఉలి సౌండ్ చేస్తున్నా దేనికి ఆ సౌండ్కి కి నాగస్వరం విన్న ముంగిసలాగా నువ్వు ఎక్కడున్నా బయటకు వస్తావని నాగస్వరం వింటే పావులు వస్తాయి గాని ముంగిసలు వస్తాయంటమ్మా పాములు వస్తే వాటి కోసం ముంగిసలు రావేంటమ్మా ఇంత వయసు వచ్చినా నీకింకా కామెడీ పోలేదు రా ఇంట్లో ఎవరూ లేరు పిల్లలు స్కూల్కి వెళ్ళారా బాలా బాలా ఎంత మాట అన్నా నేనేమన్నాను బాలా నువ్వు లేకుండా నాకు పిల్లలు అలా పుడతారు మ్యారేజ్ నువ్వు ఇంత మాట అంటావని తెలుసుంటే ఆ రోజే నువ్వు ఇచ్చిన డైమండ్ పౌడర్ చేసుకుని తినచ్చు బాలా వద్దు నిన్ను మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నందుకు నేనే డైమండ్ మింగిచస్తాను ఆ డైమండ్ పట్ట నా బలమణి బలమణి ఎక్కడ నా బలమణి బలమణి నిన్న మాట తర్వాత నేను ఇంకా బతకను ఇప్పుడే ఇక్కడే నీ కళ్ళ ముందే ఆ డైమండ్ మింగిచస్తాను తీసుకురా ఆ

గుర్తుపట్లా బావా ఏకలింగం ఏకలింగం అయితే మరి ఆ లింగం ఎవరు ఏలింగం అవునుది ఏకలింగాన్ని నేను ఏకలింగాన్ని మనీ ఆది మాటలు నమ్మకు నేను

వాడే నా యాకలింగం కమాన్ చూపించు నువ్వు చూపించు ముందు నువ్వొచ్చావుగా నువ్వే చూపించు నేను చూపిస్తే నువ్వు ఉండవు నేనే చూడండి మీ అభిమాన దీపుపై పుట్టు మచ్చ మచ్చి అప్పుడు మచ్చ నల్లగా ఉండేది ఇప్పుడు ఎర్రగా ఉండే అప్పుడు చర్మం ఎర్రగా ఉండి మచ్చ నల్లగా ఉండేది ఇప్పుడు చర్మం నల్లబడి మచ్చ ఎర్రబడింది ఇప్పుడు నువ్వు చూపించు చూపించు ఎర్రూపించు రాక ఇంటికి వస్తే ఇలాంటి టెస్ట్లు పెట్టి అవమానిస్తారా ఈ ఇంట్లో అంతేనా ఎక్కడికి వెళ్తా వీడు లేపే చూడండి ఈ దరిద్రపు విపుపై పుట్టు మచ్చ నువ్వు పెట్టుకొచ్చావా నువ్వు కూడా పెట్టుకొచ్చావా అంటే నువ్వు పెట్టుకొచ్చావా పెట్టుకొచ్చింది కాకపోతే మరి ఎక్కడి నుంచి వచ్చింది మచ్చ ఉంగ ఇది పుట్టు మచ్చ కాదు పెట్టు మచ్చ కావాలంటే నేనే చూడండి మచ్చ పెట్టుకుని వచ్చి నన్ను మోసం చేస్తావా ఎంతకీ నువ్వైనా నా ఏకలింగం బావ్వేనా అయితే మచ్చ తుడుచుకుని చూసుకో ఏం అనుమానం లేదు

నేను అడిగినా కూడా ఆ డైమండ్ ఇవ్వద్దని ఆ రోజు మీరేగా చెప్పారు చెప్పానా దరిద్రుడు కదా దరిద్రుడు కదా చెప్పే ఉంటారు నా బతుకు తగలయ్యా బావా ఇంకా ఆలస్యం ఉంది మరి యాభై ఏళ్ల ముందు అలంకరించిన శోభనం గది అలాగే ఉంది మీరు రాగానే తాళం దిద్దామని లాచ్ ఉంచావు పదండి శోభనమా నాకా అవును ఈ వయసులోనా బావ మరి సిగ్గుపడుతున్నాడు తీసుకెళ్దాం మీకు దండం పెడతానండి నాకు సోభరం వద్దు డైమండ్ వద్దు నన్ను వదిలేండి మా ఇంటికి వెళ్ళిపోతానండి దొరక్క దొరక్క ఇన్నాళ్ళకు దొరికావు బావాటి వదులుతానా వామ్మో ప్రమాణ పూర్తిగా చెబుతున్నానమ్మా నేను ఏ కలిగాన్ని కాదమ్మా కావాలంటే చూడండి ఇది విగ్గు ఇది కాటుకు మచ్చ అమ్మా పోలీస్ ఇదిగా ఈ రెండు కోళ్ళని కోసి ఈకలు పీకి శుభ్రంగా ముక్కలు కొట్టాయి అలాగేనమ్మా వాటిని చంపొద్దు ఏం పాపం చేశాయని వాటిని చంపుతున్నావ్ ఏం ద్రోహం చేశాయని వాటి గొంతు కోస్తున్నావు అవును నేనే అడుగుతున్నాను ఏ కష్టం వచ్చినా ఏ బాధ కలిగినా కుక్కరో కానీ ఏడవటమే కాని అమ్మాని తెలుగులో అరవలేని అమాయక ప్రాణుల్ని దారుణంగా రాక్షసంగా అమానుషంగా బలి తీసుకుంటావా సార్ చూడండి సరే అన్యాయం నోరు లేని మూగు జంతువుల్ని చంపడం ధర్మమేనా మీరున్నది మనుషుల్ని కాపాడడానికేనా కోళ్ళని కుక్కల్ని మేకల్ని కాపాడలేరా కోళ్ళని కుక్కల్ని మేకల్ని అంటే రూల్స్ ప్రకారం రూల్స్ ఏమిటండి రూల్స్ తెల్లవారుజామున కూత మనుషుల్ని నిద్ర లేపడవేనా ఈ కోళ్లు చేసిన నేరం గుడ్లు పెట్టి పోషకాహారాన్ని ఈ సమాజానికి అందిపడమేనా ఇవి చేసిన ద్రోహం చెప్పండి మీరింత ఎమోషనల్ గా అడిగితే ఆన్సర్ చెప్పడం కొంచెం లేట్ అవుతుంది అయితే మూగజీవుల తరఫున నేను చేసే ఈ మూగ పోరాటానికి మీ ఎంకరేజ్మెంట్ కావాలి తప్పకుండా మీ ఉద్యమంలో మీతో కలిసి నేను తిరుగుతాను కోళ్లల్లో కోడినై మేకల్లో మేకనై వాటి కష్టాలు తెలుసుకొని నా వంతు సహాయం నేను చేస్తాను అయితే ఓ వంద రూపాయలు ఇవ్వండి ఇదిగో ఇదిగో ఈ డబ్బు తీసుకో ఈ రెండు కోళ్ళని వదిలేస్తున్నా స్వేచ్ఛగా బతకండి వెళ్ళండి ఎంత మానవతావాది ప్రేమించుకున్న పెళ్లి చేసుకున్న ఈ అమ్మాయిని చేసుకు

పంచులు కానీ తీసుకొచ్చేసాను దేనికి ఈ పూట మనం పెళ్లి చేసుకుందాం అన్నారుగా పెండ నీతోనా నేనా అన్నానా మీరు భలే నవ్విస్తారండి ఎప్పుడు ఇంత అన్నయ్య గారు మహా చెల్లిపి చౌక అయ్యా మీ జోకులు తరవాత వేసుకోవచ్చు ముందు వచ్చి మీటల్లో కూర్చుండి ఆ ఉరేయ్ ఉరేయ్ ఏంట్రా ఏంటిది నాకు తెలియకుండా నా పెండ అది నా స్టేషన్ లో ఏంటండి ఉన్నట్టుండి ఇలా ప్లేట్ ఫ్రీ అయించేసారేవిటండి దేవాలయం లాంటి పోలీస్ స్టేషన్ లో

ఏ వడ్ని నిన్న అవును సార్ ఆ సార్ అమ్మాయిని సార్ నాన్నా ఏండి ఒక్కసారి నా కళ్ళలోకి స్ట్రెయిట్ గా చూసి చెప్పండి స్ట్రెయిట్ గా చూసి చెప్పినా సరే సైడ్ గా చూసి చెప్పినా సరే ఓకే మాట నీకు నాకు ఏ సంబంధం లేదు అవద్ద సార్ కావాలంటే పోలీస్ ఆనే నడగండి ఏమాయ అది ఆళ్ళ కూతంత కనెక్షన్ ఉన్న మాట నిజమేనండి ఒకటి రెండు సార్లు మమ్మల్ని బయటికి పోమని వాళ్ళు లాకప్రూమ్లో కలుసుకున్నారండి షటప్ సార్ ఆ కనెక్షన్ ఒక పోలీస్ ఆఫీసర్కి కి నేరస్తురాలకి మధ్య ఉండే కనెక్షనే తప్ప ఆ కనెక్షన్ కాదు సార్ చనోర్బాయ్ ఇంకా బుకా సార్ మీరు క్షమిస్తారంటే ఒక్క మాట చెప్తాను ఏమిటది లీగల్ గా చెప్పాలంటే మా వాడికి అమ్మాయికి మధ్య ఇల్లీగల్ కాంటాక్ట్ ఉన్న మాట సార్ బాబాయ్ ఏంట్రా నువ్వు కూడా అమ్మాయి పార్టీలో చేరిపోయావా రే ఇంతవరకు వచ్చాక నిజం చెప్పతే అసహ్యంగా ఉంటుంది సార్ వీడు ఈ అమ్మాయి సెల్లోకెళ్తాం బొత్తాలు పెట్టుకుంటూ బయటికి రావడం మీరు చాలా సార్లు చూశాను సార్ అంటే చొక్కా బొత్తాలు పెట్టుకుంటూ రావడం పళ్ళలో పుల్లలు ఎట్టి గెలుక్కుంటూ రావడం చెవులో పిల్లిస్తులు పెట్టి తిప్పుకుంటూ రావడం ఇవా మీకున్న సాక్ష్యాధారాలు సార్ చొక్కా బొత్తాలు విప్పితో మాట్లాడటం ఆ పిల్ల మేనరేసం అవ్వ అవ్వా దొరగారు మీరొచ్చి ఇంతసేపు అయింది నేను మీ దగ్గర బోల్డ్ మాటలు మాట్లాడాను కనీసం ఒక్క బొత్తం మీదైనా చేయసేనాడు సార్ ముక్కునోళ్ళు ముసుకురాన తాడుగట్టు నేను మీరింత మర్యాదగా చెప్పాక కూడా మార్చకుండా ఉంటాను పదండి గోడ దగ్గరకు తీసుకొచ్చి పదండి అంటే ఎలా పదనం ఎంత చూడండి బాబు గారు కన్నం మీ ఇంటికి కన్నం వేశారా ఎవరా దొంగ నా చూడు మీ ఇంటికి మీరే కన్నం వేసుకున్నారా పర్పస్ మీరు లోపలికి వెళ్ళటానికి తల దూర్చండి ఏ మేకపోతూ నరికినట్టు నరకడానికి అవతల మనుషుల్ని ఎవరైనా ఏర్పాటు చేశారా నో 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 సంథింగ్ ఇస్ కెన్స్ ద బ్యాక్ దట్ వన్ ది దట్ ఏంటి తిట్టాడా లేదు శోభనానికి పెళ్ళికొడుకుని పెళ్ళికూతురిని ఇలా బొక్కలోంచి పంపడం మా ఆచారం అని చెప్పాడు ఏంటి బొక్కలోంచి పంపడం మీ ఆచారం అవును బాబు గారు ఇలా మీరు దూరెళ్ళి శోభనం చేసుకుంటే మీకు పుట్టబోయే బిడ్డలు పచ్చి గోండాలు పరమ కేడీలో అవుతారని మా సెంటిమెంట్ ఆహా ఈ ఎస్ఐ కడుపున కేడీలు గోండాలు గుడ్ బాగు చాలా బాగుంటుంది దూరండి ఇప్పుడు ఓ చేస్తే ఎలా ఉంటుంది ఏమిటి చుంచెలకల్లాగా మేము దూరే లేకంటే పంది కుక్కల్లాగా మీరు దూరం అవతలకి పోయారు అనుకోండి మేము ఇక్కడే శోభనం చేసుకుంటాం ఎలా ఉంది చాలా రియల్లీ చాలా బిడి పడుతున్నారు ఎలా దూర ఎవరో లాగినట్టు ఎంత ఈజీగా వెళ్ళిపోయిందో ఎక్స్పీరియన్స్ మీకు అలవాటు అవుతుంది ఇదిగో ఫ్లాస్క్ కప్పులు వెళ్ళండి ఏమిటిది మిల్క్ కాదు టీ టీ నైట్ డ్యూటీలో ఉన్న లారీ డ్రైవర్ కి ఇచ్చినట్టు నాకు టీ ఇస్తారా డ్రైవర్ అయినా పోలీస్ అయినా డ్యూటీలో ఉన్నప్పుడు తాగాల్సిన టీయే కదా బాబు హై బాబాయ్ నీకు కూడా తెలిసిపోయిందే మరే ఇప్పుడు మీరు దూరతారా మమ్మల్ని తోయమంటారా అక్కర్లేదు ఆ మాత్రం మేము దూరగలం వచ్చేస్తాను మరి అంత స్పీడా అప్పుడే లైట్ ఆర్పేశావు లైట్ ఉంటే నాకు సిగ్గండి చీకటంటే నాకు భయం మీరు భలే కార్టూన్ లేస్తారండి అయ్య బాబోయ్ నీకు కూడా తెలిసిపోయిందే మరే రండి నువ్వు అక్కడ పడుకో నేను ఇక్కడెక్కడ నా పడుకుంటా ఎక్కడో పడుకుంటారా ఓహో నీతో సంసారం చేయకపోతే పోలీస్ స్టేషన్కి వెళ్ళి సంతకం పెడతావు కదా అయ్య బాబోయ్ మీకు కూడా తెలిసిపోయిందే ఎమిటేషన్ వద్దు వస్తున్నా నువ్వక్కడా ఇది ఇక్కడా అంటే రాత్రి నువ్వనుకుని దీన్ని నేను చల్లమ్మా ఎవడు తిన్నానంట ఏమైంది ఏమీ కాలేదా ఏమీ కాలేదా

ఏం జరిగిందమ్మా ఎందుకు అరిచావు చెరిగిన బొట్టు వాడిన పూలు నలిగిన చీర ఏం జరిగిందమ్మా చెప్పుకోండి చూద్దాం అమ్మా ఐస్ క్రీమ్ లో ఆవకాయలాగా విషాదంలో వినోదమా తల్లి తప్పమ్మా ఏం జరిగిందో చెప్పమ్మా చెప్పడానికి నాకు సిగ్గేస్తుంది అన్నయ్య చెప్పుకోటానికి సిగ్గుపడేంత తప్పు చేసేవా తల్లి అదేంటో మాకు చెప్పమ్మా మేము సిగ్గుపడతాం తల్లి కొంప తీసి శోభనం జరగలేదు కదా కొంప తీయకుండానే శోభనం జరిగింది పెళ్లి కాకుండానే కుంతిదేవి అయిపోయా అన్నమాట ఇట్స్ ఆల్ రైట్ నీ శీలాన్ని దోచుకున్న కామాంధుడు ఎవరో చెప్పమ్మా వాడి పేగులు తీసి గిటార్ వాయిస్తాను ఎవడు వాడు వాడు నేను పిల్లవాడు చెప్పు నాకు బాగా సిగ్గేస్తుంది ఆయన్ని అడగండి ఏమైంది బాబు నాకు సిగ్గుగానే ఉంది బాబు అందరు సీరియల్ అయితే ఈ ఎపిసోడ్ అప్పుడు కంప్లీట్ అవుతుంది బై మిస్టేక్ రాత్రి అమ్మాయితో నా శోభనం జరిగిపోయింది అవును బాబుగారు బావగారా ఎస్ షీస్ బై సిస్టర్ అమ్మ నా దొంగ నా దొంగలారా అంటే ఓ పథకం ప్రకారం ఈ ప్రతిపక్ష దొంగలందరూ కలిసి పెద్ద కుట్ర పన్నారు బాబుగారు ఏయ్ అసలు నువ్వు ఈ గదిలో కట్ట వచ్చావు చెప్పుకోండి చూద్దాం పాటయ్య అండుకోతో పజలు సాడుకో పనసపొట్టు అయిపోద్దు నువ్వు నోర్మి ఎదవా పెళ్లి కాకుండా శోభనం అయిపోయిందని అది బాధపడుతుంటే దాన్ని బెదిరిస్తావేంటి పెళ్ళయి కూడా శోభనం కాలేదని మాది బాధపడుతుంటే మమ్మల్ని బెదిరిస్తారంటుకోతో క్రికెట్ ఆడబాక వికెట్లు రాలిపోతాయి బెమ్మం బ్రదర్స్ తో గేమ్స్ ఆడకు బ్యాట్లు ఇరిగిపోతాయి మీ బ్యాటింగ్ లో బౌలింగ్ లో పగిలిపోయిన ఆడదాని జీవితాన్ని అతికించగలవా రాలిన వికెట్ విసిరిన బంతి వెనక్కి ఉంటారు ఈ జీవిత క్రికెట్ లో ఆయన వేసిన ఈ మూడు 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 స్టంపులు గా ఫిక్స్ అయిపోయాయి ఏమిటి బోడి తాడు కట్టించుకుని స్టంపింగ్ అంటూ స్టంట్ మొదలు పెట్టావు ఆడదానికి తాడి కంటే విలువైనది మాను అదే నేను పోగొట్టుకున్నాను నువ్వు ఇల్లీగల్ గా శీలం పోగొట్టుకున్నావు అది నీ కర్మ లీగల్ గా తాళి కట్టించుకున్నాను కాబట్టి నేనే ఆయన భార్యని ఈ మాట చెప్పాల్సిందే నువ్వు కాదే ఆయన ఏమండి ఈ చిక్కుముడు మీరే చెప్పండి అసలు మీ భార్య ఎవరో చెప్పండి చెప్పండి చెప్తా ఇందా అక్కడి నుంచి వర్కౌట్ చేస్తున్నా చెప్తున్నా చెప్పేస్తున్నా చెక్కేస్తున్నా